Friends, Bigg Boss season 9 ముగిసిన తర్వాత కొన్ని కారణాల వల్ల, అంటే గతంలో అంటే సీజన్ 7లో ఏదైతే ర్యాలీలో పల్లవి ప్రశాంత్ అమర్ మధ్య జరిగిన దారుణమైన సంఘటనల తోపులాట, ఎదురుదాడికి దిగడం వల్ల పోలీసులు ఆల్మోస్ట్ సీజన్ 8, సీజన్ 9 ఎక్కడ కూడా భారీ ర్యాలీలు చేయడానికి కుదరదు, జనాలు మూకుమ్మడిగా ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి ఒక ఇదైతే పాస్ చేయడం జరిగింది. So Bigg Boss season 9 contestants అందరూ ఎక్కడ ఉన్నారంటే ఆల్మోస్ట్ షో అయిపోయిన తర్వాత, అంటే షో ఎప్పుడైపోయింది మనకి సండే నైట్ 8, 8:30 మధ్యలో విన్నర్ డిక్లరేషన్ అయిపోయింది, వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వటం జరిగింది, అంతా అయిపోయింది. సో మిగతా బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకరినొకరు మాట్లాడుకోవడం, వాళ్ళకి వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకోవడం ఏవో చాలా ఉంటాయి కదా. సో అవన్నీ అయ్యేటప్పటికి దాదాపుగా 2:30, 3 o'clock అయింది. అప్పుడు ఫస్ట్ సంజనా గారు బయటకు వెళ్ళిపోయారు అనమాట. అయితే ఎలా వెళ్ళారు వీళ్ళు అనేసి అంటే, వీళ్ళకి ఎలా ఉంటుందంటే మనకి ఈ అన్నపూర్ణ స్టూడియోస్ ఏదైతే ఉందో హైదరాబాద్లో, అది మనకి ఎక్కడ ఉంటుందంటే పంజగుట్ట అండ్ జూబ్లీ హిల్స్ నడుమ ఉంటుంది అక్కడ. సో ఒకవైపు రూట్ని బ్లాక్ చేసేసేసి ఇంకొక రూట్, అంటే ఎక్కడైతే ఫ్యాన్స్ వస్తారో ఆ రూట్ని బ్లాక్ చేసేసి వాళ్ళని వేరే స్టూడియోకి, అంటే అక్కడ నియర్ బై ఇంకొక అన్నపూర్ణ స్టూడియో ఎక్స్టెన్షన్ ఉందన్నమాట, అక్కడి నుంచి వాళ్ళని బయటికి పంపించడం అయితే జరిగింది. అది కూడా అందరినీ ఒకసారి కాదు, ఫస్ట్ సంజన గారిని, తర్వాత ఇమాన్యుయల్, తర్వాత డిమాన్, తర్వాత కళ్యాణ్, తనుజ, ఇలాగైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. సో వాళ్ళ వాళ్ళ పొజిషన్స్లో కామ్గా ఎక్కడ ర్యాలీలు కానీ, ట్రోఫీని బయటకు చూపించడం కానీ ఇలాంటివి ఏమీ చేయకూడదు. చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ అర్ధరాత్రి అయిపోయిందనమాట. అర్ధరాత్రి తెల్లవారుజామున కూడా అయిపోయిందనమాట, 3 ఆ టైంకి అనేసి. కొంతమంది ఏంటంటే లేదు మేము ఇక్కడే ఉంటాము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. లాస్ట్ ఇయర్ ఏమైందంటే నిఖిల్ ఉన్నాడు కదా, నిఖిల్ మలియక్కల్, తను ఏం చేశాడంటే లేదు సార్ నేను ఇక్కడే ఉంటాను, నేను ఎర్లీ మార్నింగ్ నేను ఫామ్ హౌస్కి వెళ్ళిపోతానని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంటే వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉంటే ఓకే, లేదు అక్కడ వేరే ఆప్షన్ లేకపోతే బిగ్ బాస్ వాళ్ళే వాళ్ళు అక్కడ స్టార్ మా వాళ్ళే వాళ్ళకి అకామిడేషన్ ఇస్తారు. సో బయటకు వచ్చిన తర్వాత ఏమైందంటే తనుజ లైవ్లోకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. అంటే తన సెలబ్రేషన్స్ కానీ తనకు సంబంధించి కానీ, తనైతే ఒక విషయంలో మాత్రం చాలా బాధపడింది ఫ్రెండ్స్. ట్రోఫీ విషయంలో తనకి జరిగిన అన్యాయం గురించి చెప్తూ తను ఏమందంటే, నేను ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చాను, ఓకే. తను ఏమందంటే కొన్ని ప్రోమోస్, ఓకే, అంటే తనకి ఎక్కడో డౌట్ కొట్టాయి, అసలు ఈ ఎపిసోడ్ బయటకు ఎలా వెళ్ళిందో తెలియటం లేదు, అంటే దివ్యాది తనది సంబంధించి, భరణి గారిది తనకి సంబంధించి. ఇప్పుడు తను బయటకు వచ్చిన తర్వాత కూడా తన ఫ్రెండ్స్ అలాగే పిఆర్ టీమ్స్ ఉంటారు కదా, మేడం మీరు ఇక్కడ కొంచెం నెగిటివ్ అయ్యారు, దీనివల్లే టాప్ 2లోకి వచ్చారు అలా చెప్తారు కదా. సో ఆ విషయాన్ని కొన్ని తెలుసుకున్న తర్వాత ప్రోమో చూడటము, అలాగే వాళ్ళ పిఆర్ టీమ్స్ రికార్డ్ చేసిన 24/7ని రికార్డ్ చేసి చూసుకోవటము, ఎపిసోడ్ చూడటంతో తను చాలా బాధపడిందట. అదేంటంటే అక్కడ జరిగింది వేరు, వాళ్ళు లైవ్లో చూపించింది వేరు. అక్కడికే లైవ్కే కొంత ఎడిట్ అయిపోయిందట. లైవ్ నుంచి మళ్ళీ ఎపిసోడ్కి కొంత ఎడిట్ అయింది. ఇక ప్రోమో అయితే ఫుల్ నేనే ఏదో నెగిటివ్ చేశాను. మెయిన్గా భరణి సార్ విషయంలో నేను ఆ రోజు ఆయన్ని తీయలేదు. ఓకే, ఆయన తీయకుండా వేరే వాళ్ళని తీశాను. ఎవరిని తీసిందని ఆ రోజు? సంజన గారిని తీసిందనమాట. సంజన గారిని తీయడంతో ఇక అది కాస్త భరణి గారిని తీసేసినట్టు చూపించడము, భరణి గారు ఏడవటము తనూజ కోసం, ఇవన్నీ నన్ను నెగిటివ్ చేయడానికి చూపించారు. అలాగే నేను డెమాన్ విషయంలో కూడా డెమాన్ అరిచినవి, డెమాన్ మాట్లాడిన మాటలు నాకు చూపించకుండా నేను అరిచినవి చూపించడం వల్ల తెలియకుండానే ఎక్కడో తనూజ నెగిటివ్ అయిపోయింది. మీరు గమనించండి, అంటే కళ్యాణ్ విన్నర్స్, కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మనం గమనించినట్టయితే కళ్యాణ్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్ గానే చూపించారు. ఎక్కడ తనూజ నామినేట్ చేయలేదు అనేసి ఇంకా చాలా విషయాల్లో. అయితే తనూజాని కూడా ప్రత్యేకంగా లోపలికి తీసుకెళ్ళడం, కన్ఫెషన్ రూమ్ కి 45 మినిట్స్ అక్కడ తను ఉంచటము, ఇవన్నీ కూడా తను తెలుసుకుని తను ఏమందంటే 45 మినిట్స్ నన్ను అక్కడ నేను నాగ్ సార్తో మాట్లాడలేదు, నాగ్ సార్ రెస్ట్ తీసుకున్నారు అక్కడ లోపలికి వెళ్ళి, నాతో సార్ మాట్లాడింది కేవలం 15 మినిట్స్ మాత్రమే. అదంతా వాళ్ళు చూపించకుండా నా మీద నెగిటివ్ ప్రాపగాండా చేశారు. దీనివల్ల నేను విన్నర్ని రేస్ నుంచి తప్పుకున్నాను. బట్ నాకు అదేం ప్రాబ్లం లేదు, నేను ఏదైనా సరే నేను చాలా జెన్యున్ గానే ఉంటాను. నాకు మీరు విన్నర్ రేస్ కోల్పోయినా కూడా నాకు మీ ప్రేమ కావాలి, మీ ప్రేమ కావాలి కాబట్టి నేను ఇట్లా ఉంటున్నాను అని చెప్పేసి చాలా అంటే చాలా సంచలనమైన కామెంట్స్ ఇస్తుంది. అంటే తనకి అర్థమైంది బిగ్ బాస్ వాళ్ళు ఏంటి ప్రమో వేశారు, ఏంటి ఎపిసోడ్ వేశారు, ఏంటి లైవ్ వేశారు, ఇవన్నీ తెలుసుకొని పాపం చాలా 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 బాధపడింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.